ఎనభై సంవత్సరాలు తొంభై సంవత్సరాల నుంచి పురాతనంలో మహానుభావులు స్థాపించినటువంటి ఈ విగ్రహాలకి గాంధీ గారి విగ్రహం, నెహ్రూ గారి విగ్రహం మరి ఒక క్రమ పద్ధతిలో ఇన్ని సంవత్సరాల నుంచి కార్యక్రమాలు చేసుకుంటూ గాంధీ గారి వర్ధంతి కానీ, జయంతి కానీ, నెహ్రూ గారికి సంబంధించినటువంటి కార్యక్రమాలు కానీ ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. మరి గ్రంథాలయ వారోత్సవాలు కూడా చేయటం జరుగుతుంది. మరి ఇలాంటి పరిస్థితుల్లో ఈ ఎరుకు రోడ్లో ఎవరికి ఎవరి స్వార్థం కోసమో ఈ స్తంభాన్ని కరెంటు ఇక్కడ ట్రాన్స్ఫార్మర్ బిగించాలనేటువంటి ఆలోచన చేయటం మంచి పద్ధతి కాదు. కానీ దీన్ని ఇమీడియట్గా తొలగించే ఏర్పాటు చేయవలసిందిగా, మరియు పంచాయతీ మేము విషయం కనుక్కుంటే పంచాయతీ వాళ్ళకు కూడా పర్మిషను తీసుకోలేదనేటువంటిది అర్థమవుతుంది. మరి ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు మరి ప్రజల సేవ కోసం వాళ్ళు పనిచేసేవాళ్ళు, కానీ ప్రజాసేవే మా పరమావధి అనేటువంటి ఎలక్ట్రికల్ ఆఫీసు వాళ్ళు చేస్తున్నారు. మరి ఇది అందరికీ ఇబ్బందికరము. పైగా ఇక్కడ పిల్లలు చదువుకోవడానికి గ్రంథాలయానికి వస్తూ ఉంటారు. మరి ఇక్కడ మంటలు కానీ ఏమైనా ట్రాన్స్ఫార్మర్ బర్న్ అయినట్టయితే అయితే ఇక్కడ సమస్య చాలా తీవ్రంగా ఉంటుంది. కానీ దీన్ని కని దీన్ని గ్రహించి ఈ స్తంభాన్ని ఇక్కడ కరెంటు స్తంభాన్ని ఏర్పాటు చేయకుండా, ట్రాన్స్ఫార్మర్ ఏర్పాటు చేయకుండా చూడవలసిందిగా కరెంటు డిపార్ట్మెంట్ వాళ్ళకి విజ్ఞప్తి చేస్తున్నాను.